అదండి.
సార్ ఇప్పుడు ఈ కల్కిలోని ఈ మూడు కాకుండా మనం మహాభారతాన్ని టచ్ చేసాం.
హ్మ్. ఆ! సార్.
దానికి కూడా కాస్ట్యూమ్స్ కనిపించింది రెండు నిమిషం ఒక సెకండ్ కనిపించిన కాస్ట్యూమ్ అయితే కంపల్సరీ.
ఆ! సార్. హ్మ్. హ్మ్.
అశ్వత్థామదంటే గ్రాఫిక్ టోనింగ్‌లో చేసేసారని పక్కన పెడితే, ఇక అర్జునుడి క్యారెక్టర్ కావచ్చు, కర్ణుడి క్యారెక్టర్ కావచ్చు, కృష్ణుడిని సిలౌట్‌లోనే చూపిస్తారు.
ఆ! హ్మ్. అవును.
అందులో కూడా చాలా ఒక బ్యూటీ ఉంటదనమాట. కృష్ణుని చు ప్ర ప్రజెంటేషన్ ఫేస్ కనిపించదు.
హ్మ్. హ్మ్.
కానీ ఒక గంభీరమైన గొంతు, ఒక చాలా స్టౌట్‌గా బావుంది.
హ్మ్.
పౌరాణికం అంటే ఇంతకుముందు కిరీటాలు పెట్టి, గదలు పెట్టి, ఒక ఆర్నమెంట్స్ మెరుపులు ఉండేవి.
<chuckles> అదండి.
ఈ సినిమాలో అవి ఏం లేవు.
అదే.
దానికి ఎట్లా వర్కౌట్ చేశారు?
అదండి. అయితే మీరు చెప్పినట్టుగా ప పౌరాణికాల్లో అలా డిజైన్ చేశారు గదలు, కిరీటాలు అననంటే, ఆ మహాభారతంలో ఆటిల్లో చదివినప్పుడు రాజు అననంటే, ఆ రాసినప్పుడు ఇలా ఉంటాడు అని రాయబట్టి, దాన్ని ఊహాచిత్రంగా గీసుకొని ఆ రోజుల్లో అలా తయారు చేశారు.
హ్మ్.
పర్టిక్యులర్‌గా అదే గెటప్‌లో ఉన్నారా అనేది మనం చెప్పలేం.
అవును.
అందుకనే ఇప్పుడు మనకు ఆధునాతకమైనటువంటి మంచి ఈ యోజన టెక్నాలజీ అందుబాటులోకొచ్చింది. ఇప్పుడు మీరు గ్రాఫిక్స్‌లో చూశానని చెప్పారు కదా క్యారెక్టర్‌లో.
హ్మ్.
ఆ గ్రాఫిక్స్‌లో చూసింది ఫేసులు, ఆ యొక్క స్కిన్ టోన్ అయన్నీ మీరు గ్రాఫిక్స్‌లో చూసుండొచ్చు.
హ్మ్.
అక్కడ కనిపించిన డ్రెస్సులు మనం కుట్టి వేసిన డ్రెస్సులే అవి. అవి గ్రాఫిక్స్ కాదు.
మనకు అవి కాదు.
బట్ బట్టల గ్రాఫిక్స్ కాదు. మనం కుట్టినవే.
అ అర్జునుడు ఈ ఆహ్, కాస్ట్యూమ్స్ ఎలా వర్కౌట్ చేశారంటున్నా వాటి కోసం?
మొత్తం అది ఇప్పుడు ఆహ్, మన విజయ్ దేవరకొండ గారు అర్జునుడి క్యారెక్టర్ చేశారు అనంటే ఆయన కూడా ఒక బాడీ సూట్ ఏసుకున్నారు.
అవును.
దాన్ని ఒక్క బాడీ సూట్ రెడీ చేయటానికి ఆయన బాడీ సైజు విగ్రహంలాగా తయారు చేసి ఒక మోల్డు దాని మీద ఒక మళ్ళీ మెటీరియల్ పూసి Prabhas గారి డ్రెస్ ఎలా రెడీ చేశారో ఆయనది కూడా అలాగే రెడీ చేశారు.
హ్మ్. ఇది కూడా మౌల్డింగే.
ఆ! అలా రెడీ చేశారు.
కుట్టింది కాదు.
ఆహా!
ఓహ్!
అంటే మోల్డింగ్ అంటే దీంట్లో రెండు ఉంటాయి. మోల్డ్ అనేది వస్తది.
హ్మ్.
దాని మీద దాని బాడీ ఎక్కించడానికి మళ్ళీ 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 మనం కూడా కుట్టాల.
ఓకే.
దానికి అటాచ్ చేసి. అది పూర్ అది పూర్తిగా మొత్తము ఫైబరు కాదు.
ఎక్స్‌టెన్షన్స్.
మొత్తం మెటీరియల్ క్లాతు కాదు.
అలా అని మెటీరియల్ కాదు. అవును.
రెండు అటాచ్‌మెంట్ ఉంటుంది.
ఓకే.
అది. అలాగా తయారు చేసిందే.
సార్ మొత్తం సినిమాతో ఎన్ని రోజులు ట్రావెల్ చేశారు? సినిమా స్టార్ట్ అయినప్పటి నుంచి?
మూడు సంవత్సరాలండి.
కంటిన్యూయస్‌గా మూడు సంవత్సరాలు.
<chuckles> ఆ!
<chuckles> ఏమనిపించింది? విసుగు చెందలేదా? ఎన్ని రోజులు చేస్తారు ఈ సినిమా అని?
అసలు విసుగు చెందటానికి ఏముందండి అందులో? ఆహ్, ఫస్ట్ హాఫు ఇలాంటి సినిమాలు రేర్‌గా వస్తాయి.
అవును.
ఆహ్, తర్వాత ఇదొక అద్భుతమైనటువంటి సినిమాకి ఇలాంటి అద్భుతమైన గెటప్పులు కుట్టాలి అనంటే, ఒక కళాకారుడికి ఎవరికైనా సరే కొత్తదనంతో ఏదన్నా చేయాలంటే ఉత్సాహంగా ముందుకొస్తారు.
అవును.
అలాగే ఇప్పుడు మాలో కూడా ఏంటంటే కొత్తది కుడుతున్నాను అంటే రెగ్యులర్‌గా ప్యాంట్లు, షర్టులు ఇయన్నీ కుడతామంటే పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు నాకు. ఇది అబ్ దానికోసం తీసుకొస్తది.
చేస్తాము. ఆ!
ఇది కొత్తగా అంటే రేపొద్దున చరిత్రలో మనకంటూ ఒక గుర్తింపు పేరొచ్చిద్ది.
హ్మ్.
అదిను నిజంగా ఆ సినిమా చూసినప్పుడు ఈ గెటప్‌లన్నీ కూడా మేము కుట్టిన డ్రెస్సులు చూసుకొని మేము ఆశ్చర్యానికి గురయ్యాం.
హ్మ్.
మేము ఈ సినిమాకి వర్క్ చేసామంటే ప్రపంచ స్థాయిలో మా యొక్క విద్యని చూ చూపించారు.
ఆ!
ఎవరు అది డైరెక్టర్ గారును ప్రొడ్యూసర్ గారు మాకు అవకాశం ఇవ్వటం మాకు అదృష్టం అది.
ప్రొడ్యూసర్ అంటే గుర్తొచ్చిందండి. ఎందుకంటే ఒక సినిమా ఇప్పటివరకు మన ఇండియన్ సినిమాలో హైయెస్ట్ బడ్జెట్ సినిమా kalki.
సార్ అవునండి.
మరి ఆయన ఎలా ఉండేవారు సెట్‌కొచ్చినప్పుడు? వాతావరణం ఎలా ఉండేది సెట్‌లో? అంటే ఆయన సీనియర్ మోస్ట్ లెజెండ్ ప్రొడ్యూసర్. ఎందుకంటే ఆయన చేసిన సినిమాలు మామూలు సినిమాలు కాదు.
అదే
ఏది చేసినా అశ్విని దత్ అంటే భారీతనం.
అవును
ఈసారి దాన్ని పదింతలు చేశారాయన.
అవునండి.
మరి ఆయన ఎలా ఉండేవారు ప్రొడ్యూసర్ గారు సినిమా?
ప్రొడ్యూసర్ గారు అంటే మీరే చెప్పి మీరు అడిగిన క్వశ్చన్లో కూడా కొంచెం ఆన్సర్ మీరు కూడా చెప్పేశారు.
<laughs>
ఎందుకంటే ఆయన ఈ రోజున కొత్తగా ఫస్ట్ టైం ఏమీ భారీ బడ్జెట్ తోటి చేయలేదు. వెనకటి రోజుల్లో కూడా పక్క సినిమాలను పోల్చుకుంటే ప్రతిసారి కూడా హైయెస్ట్ బడ్జెట్ సినిమా అయిందే, ఆయన బ్యానర్లోనే వచ్చింది.
అవును. అవును.
అంటే కోటి రూ లక్షల రూపాయలతో సినిమా అయిపోతుంది అనుకున్న రోజుల్లో కోట్ల రూపాయలతో సినిమా చేశారు ఆయన.
హ్మ్.
ఒక ఐదు కోట్ల సినిమాతో ఒక స్టార్ హీరోతో సినిమా తీయొచ్చు అనుకునే రోజుల్లో పది కోట్లతో సినిమా తీశారు ఆయన. ఇవాళ రోజున ప్రస్తుతం ఉన్నటువంటి ఈ సినిమా ఈ ఫీల్డ్ని బట్టి ఏడు వందల కోట్ల రూపాయలకి ముందుకు రావడానికి ఆయన ఆలోచించి ఉండరు నాకు తెలిసి, గొప్ప మనిషి. ఎందుకంటే ఆయన చేతి కింద పనిచేసి ఆయన బ్యానర్లో పనిచేసి ఈ యాభై ఏళ్ల కెరియర్లో లక్షలాది మంది సినీ కార్మికుల జన్మ ధన్యమైపోయి ఉంటుంది. అంత గొప్ప ప్రొడ్యూసర్ ఆయన. ఆయన ప్రతిరోజు లొకేషన్కి వస్తారు. వచ్చి మార్నింగ్ ఉదయం రెండు మూడు గంటలు నాలుగు గంటల దాకా ఉండేవారు. మళ్ళీ సాయంత్రం కూడా ఒక నాలుగు గంటలు అలా ఉండేవారు ఆయన పర్యవేక్షణలో. ఆయన ఆయనలో ఉన్న గొప్పతనం ఏంటి అని అంటే ఆయనకి ఒక్కసారి పరిచయం అయితే ఎవరైనా సరే రెండో రోజు చూసి పిలిచి పేరు పెట్టి పిలిచి మరీ పలకరిస్తారు.
హ్మ్. హ్మ్.
అంత గొప్ప ఔదార్యమైనటువంటి మనస్తత్వం కలిగిన మనిషి ఆయన.
ఇంతకుముందు అశ్విని దత్ గారి బ్యానర్‌లో మీరు వర్క్ చేసారా? ఇదే ఫస్ట్ టైమా?
నేను ఇండస్ట్రీకి వచ్చిన కొత్తలో వంశోద్ధారకుడని బాలకృష్ణ గారి సినిమా చేశా ఆ బ్యానర్లో.
ఆ!
అప్పుడు నేను ఒక చిన్న అసిస్టెంట్ని.
ఓకే.
అయితే ఆ రోజుల్లో మనం ప్రొడ్యూసర్ గారి దగ్గరకో లేదా డైరెక్టర్ గారి దగ్గరికి వెళ్ళే స్టేజీ కూడా కాదు, నేను చిన్నపిల్లోడిని.
అవును. ఓకే.
ఆ తర్వాత నేను ఒకటో నెంబర్ కుర్రాడని అదే బ్యానర్లో మళ్ళీ పనిచేశాను.
త తారక రత్న గారు.
తారక రత్న గారికి హీరో గారికి పర్సనల్ కాస్ట్యూమర్గా చేశా.
హ్మ్.
అప్పుడు కూడా ఆయన్ని డైరెక్ట్గా చూసా. ఆయన ఆ రోజుల్లోనే ఒకే డ్రెస్సుకి హీరోయిన్ కోసం ఒక నిమిషంలో చెక్కు రాసి యాభై వేల రూపాయలు ఒక్క డ్రెస్సుకి ఆ రోజుల్లో ఇచ్చారు.
హ్మ్. ఒకటో నంబర్ కుర్రాడు.
ఒక డ్రెస్సు కోసం యాభై వేలు ఆ రోజుల్లో ఇచ్చారంటే ఇప్పుడు ఇప్పుడైతే ఐదు లక్షల పైన ఉంటుంది.
<chuckles> అవును.
అంత వాల్యుబుల్ డబ్బులు.
స అప్పుడు ఎలా ఉన్నారో ఇప్పుడు అలాగే ఉన్నారా అశ్విని దత్ గారు? లేకపోతే ఏమైనా మార్పులొచ్చినాయేమో?
అస్సలు ఆయన డేరింగ్లో ఎక్కడా మార్పు లేదు. ఇప్పుడు ఈ సినిమా చెప్తేనే అర్థమైపోతుంది కదా.
అవును. ఏడో బడ్జెట్‌లో అసలు కాంప్రమైజ్ కాకుండా.
ఇప్పుడు ఒక్కసారి కాకపోతే ఒక్కసారన్నా ఆ సినిమాకి ఎక్కువ బడ్జెట్ పెట్టాంలే, ఈ పనిలో ఇంత ఖర్చు అవ్వదో కొంచెం తగ్గిద్దాంలే అనుకుంటారు కదా.
అసలు ప్రతి ఒక్కళ్ళు ఆలోచిస్తారు.
యాక్చువల్లీ ప్రొడ్యూసర్ అంటే అట్లానే ఆలోచిస్తారు, ఇక్కడ మిగులుద్దాం అక్కడ మిగులుద్దాం.
అసలు
కానీ అశ్విని దత్ గారు అలా
ఇది ఇదంతా కూడా ఏంటంటే అసలు ఆ ఆలోచన వీళ్ళ దగ్గర ఉండదు. ఫస్ట్ మన వైజయంతి బ్యానర్లో ఖర్చుకి వెనకాడే ప్రసక్తి లేదు, వాళ్ళకి కావాల్సిన దానికోసం ఎంత ఖర్చు అయినా పెడతారు అనే దానికి ప్రత్యక్షంగా చెప్పాలి అంటే మనం ఈ kalki సినిమాని ఉదాహరణగా చెప్పాలి. ఆ కట్స్ అవన్నీ అందరికీ ఉండవండి. అది అట్లా అని ప్రొడ్యూసర్ గారి గురించి మనం ఎత్తేసి చెప్పి అంత రేంజ్ కూడా మనకు కాదు, లేదు. కాకపోతే ఆయన దగ్గర పని చేసినటువంటి దాని మీద ఆ అభిమానంతో ఈ ఎక్సైట్మెంట్ని మేము చెప్పక తప్పదు, అంతేనండి.
ఓకే, thank you thank you Muralikrishna గారు, చాలా ఇంట్రెస్టింగ్ విషయాలని మాతో షేర్ చేసుకున్నారు. ఇది ఇవాల్టి మెటా న్యూస్ స్పెషల్ డిస్కషన్ kalki గురించి. మరిన్ని interesting film discussions and film topics గురించి మీతో చేద్దాం. మీరు చేయాల్సిందల్లా please subscribe to Metaplus and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మెటా ప్లస్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.